శ్రీరామచంద్రాయ నమః. వ్యాసమహర్షి రచించి అనుగ్రహించిన సంస్కృత భాగవతాన్ని శ్రీ బమ్మెర పోతనామాత్యుడు ఆంధ్రీకరించిన విషయం లోకవిదితమే. మడిలో వరిని, మదిలో శ్రీహరి పదమందారాలను పండించి ఆ మందార మకరందాలను రామచంద్రునికి నివేదించి తెలుగు జాతికి అందించిన మాన్యులు మన పోతన. అతని హృదయం భక్తిమయం, అతని జీవితం రామచంద్రమయం, అతని కలం కమనీయం. పోతన సేద్యం చేసే ప్రతి పద్యం పరమాత్మ ప్రబోధకం. ఆంధ్ర మహాభాగవత కావ్యకన్యకను అలంకార భూషిత రసభాషితగా తీర్చిదిద్దిన పోతన రచన ఆనంద రసకందాయకం. భాగవతామృత కలశంలోని భక్తి జ్ఞాన వైరాగ్య రాగ రసధార ఈ గజేంద్ర మోక్షం. అనుగ్రహించిన రామునకు వందనం, సేద్యం చేసిన పోతనామాత్యునకు కృతజ్ఞతాభివందనం. ఈ ఆడియో సీడీని సమర్పణ చేసిన అన్నా చెల్లెళ్ళ అనుగ్రహం చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు శ్రీ మొగ్గా సీతారామయ్య గారికి ధన్యవాదములు తెలియజేస్తూ నమస్సుమాలతో మీ Ramakrishnananda.
రామచంద్రుని ఆనతి రమ్యమలర పొలము దున్నిన పోతన్న కలముబోని మదిని మడికట్టి పండించె మధుర సిరులు భాగవతమెల్ల రసయోగ రాగజరులే, భాగవతమెల్ల రసయోగ రాగజరులే. కరమునందున నిల్చెడి కల్పతరువు ఒక్క పద్యాన్ని చవి చూడు వదలవింక పండు వెన్నెల రాగాలు పలకరించి మధుర మెరుగని హృదయాల సొదలు నింపు. ఆ పాద పాదాన పరమాత్మ ప్రభలు చింద నేను నాదను అహమెల్ల నీరసించి నీరజాక్షుని నీడలో నిలిచిపోయి బాలకృష్ణుని చరణాల వాలిపోవు. ఈలలేయవ గోపాల లీలలెరిగి విష్ణుసీమల విహరించు విమలమతులు ఇట్టి సంపద నందించుటెవరి తరము వసుధరామ పోతనలకు వందనాలు, వసుధరామ పోతనలకు వందనాలు.
ఆలస్యమెందుకు, ఇక గజేంద్ర మోక్ష గాథను ఆస్వాదిద్దామా? తామసమన్వంతర కాలంలో హరిణి హరిమేధులకు శ్రీమన్నారాయణుడు పుత్రునిగా జన్మించి శ్రీహరిగా వెలుగొందాడు. దయాసముద్రుడై ఆర్తజన కీర్తనలందుకుని స్తుతింపబడే ఆ మహావిష్ణువు మొసలినోటబడ్డ గజేంద్రుని మొరాలించి రక్షించాడు. అట్టి భక్త పాలకుని కమనీయ గాథను శుకమహర్షి తెలుపబోనగా ఒకంత ఆశ్చర్యానికి లోనై పరీక్షిత్తు మహర్షినిలా ప్రశ్నించాడు.
నీరాట వనాటములకు పోరాటం బెట్లు కలిగే పురుషోత్తము చేగారాటమెట్లు మానెను ఘోరాటవిలోన భద్ర కుంజరమునకున్.
ఓ మహాత్మా, నీటిలో జీవించే మొసలికి అరణ్యంలో నివసించే ఏనుగునకు పోరాటం ఎందుకు జరిగింది? పురుషోత్తముడు లోకపాలకుడైన శ్రీ మహావిష్ణువు గజేంద్రుని ఏ విధంగా రక్షించాడు? సవివరంగా విశదపరచండి. ఆ కథ వినాలని నాలో ఉత్సాహం ఉరకలెత్తుతుంది అంటూ,
ఏ కథలయందు పుణ్యశ్లోకుడు హరి చెప్పబడును సూరిజనముచే ఆ కథలు పుణ్య కథలని ఆకర్ణింపుదురు పెద్దలతి హర్షమునన్.
విష్ణు విలాస రూపమైన ఈ జగత్తులో ఎద ఎదకు ఓ కథ ఉంటుంది. మన కథలన్నీ అతని ఎద కల్పించిన విభూతులని ఎరిగిన వారు భాగవతోత్తములు. అట్టి భాగవతోత్తముల కథలు చిత్తమాలిన్యాన్ని తొలగించి చిత్తాన్ని విష్ణు చిత్తంగా మారుస్తాయి. అందుకే పరీక్షిన్ మహారాజు ఇలా అడగటం జరిగింది. పండితులు, జ్ఞానులైన వారు ఎవరి కథలు చెబితే పెద్దలు పిన్నలు ఆనందంలో మునకలు వేస్తారో అలాంటి పుణ్యశ్లోకుడైన శ్రీహరిగాథలు చెప్పమని మనవి చేయగా,
రాజేంద్ర విను, సుధారాశిలో ఒక పర్వతము త్రికూటంబన దనరుచుండు యోజనాయతమగునున్న తత్వంబును అంత్య వెడలుపు నతిశయుల్లో కాంచనాయ సారకల ధౌతమయములై మూడు శృంగంబులు మనసియుండు తట శృంగ బహురత్న ధాతు చిత్రితములై దిశలు భూనభములు తేజరిల్లు భూరి భూజలతా కుంజ పుంజములను మ్రోసి పరతెంచు సెలయేటి మొత్తములును మరిగి తిరిగెడు దివ్య విమానములును చరుల క్రీడించు కిన్నెర చేయము గలిగి ఆ
హే పరీక్షిన్ మహారాజా విను, పాలసముద్రాన త్రికూటమను పర్వతం కలదు. అది బంగారు, వెండి, ఇనుముతో కూడిన మూడు శిఖరములను కలిగియున్నది. అసంఖ్యాకమైన వనాలు, వనచరాలు, వజ్ర వైఢూర్యాది మణులు, పక్షిజాతులు, సెలయేళ్లు, మధుర ఫల వృక్షాలతో కిన్నెర కింపురుష గరుడ గంధర్వాది దేవతలకు విహార కేంద్రమై భాసించుచున్నది. అసంఖ్యాక జీవులకు నెలవై అలరారుచున్నది. నిర్మలమైన పసిహృదయమే పాలసముద్రం. నేను అన్న కర్తృత్వ భావనే త్రికూట పర్వతం. ఆ భావన వలన కలిగిన సత్వరజస్తమో గుణములే త్రిశిఖరములు. సకలేంద్రియములతో సౌఖ్యములనుభవించెడి మనస్సే గజేంద్రుడు. ఆ త్రిగుణాత్మకమైన మానసమే ఆ పర్వతమునందలి వనం. ఆ మనస్సునందు సంచరించే నిరంతర భావ సంచయమే అందలి చరించే నివసించే జీవజాలం.
అంధకారమెల్ల నద్రి గుహాంతర వీధులందు పగలు వెరచిడాగి ఎడరు వేచి సంధ్య నినుడు వృద్ధతనున్న, ఎడరు వేచి సంధ్య నినుడు వృద్ధతనున్న వెడలననగ గుహలు వెడలె కరులు.
దట్టమైన చీకటి పగటిపూటకు భయపడి మహాపర్వత గుహలలో దాక్కుని అవకాశం కోసం ఎదురుచూసి సూర్యుడు వార్ధక్యాన్ని పొందిన వేళ, అంటే సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు బయటకు వచ్చి విజృంభించి అంధకారంతో ప్రపంచాన్ని ఆక్రమించేందుకు ఉపక్రమించినట్లు పర్వత గుహలలో ఉన్న అల నల్లని ఏనుగులు బయటకు బయలుదేరుతున్నాయి. జ్ఞానమనే వెలుగు సోకనప్పుడు హృదయ కుహరం నుండి అవిద్యాజనిత చిత్తవృత్తులు విజృంభించి మనల్ని సంసారబద్ధుల్ని చేసి దుఃఖింపచేస్తాయి. అలా బయటకు వచ్చిన ఏనుగులు బలగర్వంతో
తలగవు కొండలకైనను మలగవు సింగములకైన మార్కును కడిమిన్, కలగవు పిడుగులకైనను ఇలా బల సంపన్న వృత్తి నేనుగున్న.
కొండలడ్డమైనను, మృగరాజులైన సింహములెదురైనను, పిడుగుపాటైనను బలగర్వోన్నతి నొందిన ఆ మదగజములు వెనుతిరగవు. వీటి రాకతో భీతిలిన జంతుజాలం ఇలా పరుగులు తీస్తున్నాయి.
పులుల మొత్తంబులు పొదరిండ్లలో దోరు ఘోర భల్లోకముల్ గుహలు సొచ్చు, భూదారములు నేల బొరియలలోడాగు హరిదంతములకేగు హరిణ చయము, మడుగుల జొరబారు మహిష సంఘంబులు గండశైలంబుల కపులు ప్రాకు వల్మీకములు సొచ్చు వనభుజంగంబులు నేలకంఠంబులు నింగికెగయు వెరచి చెమరి మృగంబులు విసరు వాల చమరంబుల విహరణ శ్రమము వాయ భయద పరిహేల విహరించు భద్రకరుల గాలి వారిన మాత్రాన జాలి పొంది.
బలవంతునికి బలహీనులు భయపడి దూరంగా జరిగినట్లు, బానిసలై సపర్యలు చేసినట్లు, ఏనుగుల గుంపు రాకను గమనించిన త్రికూట పర్వతమందు నివసించే అనేక జంతువులు భయంతో పరుగులు తీస్తున్నాయి. పెద్ద పులులు దట్టమైన పొదల్లో దూరిపోతున్నాయి. ఎలుగుబంట్లు గుహల్లో చొరబడుతున్నాయి. అడవి పందులు బొరియల్లో దాక్కుంటున్నాయి. జింకలు జంకి ప్రాణభీతితో దిక్కుల చివరి వరకు పరుగులు తీస్తున్నాయి. అడవి దున్నలు మడుగులో చొరబడుతున్నాయి. విషసర్పాలు బుసకొట్టి పుట్టల్లోకి ప్రాకిపోతున్నాయి. కోతులు కొండ శిఖరంపైకి పరుగెడుతున్నాయి. నెమళ్ళు నింగికెగురుతున్నాయి. సంచార బడలికతో అలసిన ఏనుగులకు చెమరీ మృగములు తమ తోకలనే విసనకర్రలతో విసురుతూ సేద తీరుస్తున్నాయి. ఇలాంటి తరుణంలో ఎక్కడ చూచిన లెక్కకు ఎక్కువయ్యి అడవి నడచు ఏ భయోధములోనొక్క కరినాథుడెడతెగి చిక్కెనొక్క కరేను కోటి సేవింపంగం. అసంఖ్యాకమైన ఏనుగుల సమూహము నుండి ఒక గజేంద్రుడు మోహంతో తనను సేవిస్తున్న ఆడ ఏనుగుల గుంపుతో విడిపోయాడు. ఇంతలో దారి తప్పి దప్పిక తీర్చుకునేందుకై
అటగాంచన్ కరణీ విభుండు నవ పుల్లాంభోజ కల్హారమున్ నటదిందిందిరవారమున్ కమఠమీన గ్రాహ దుర్వారమున్ వటహింతాళ రసాల సాల సుమనోవల్లి కుటీ తీరమున్ చెటులో ధూతమరాల చక్రబక సంచారంబు కాసారమున్. ఆ
కరణీ విభుండైన గజేంద్రుడు అప్పుడే విరబూసిన మందార తామర పుష్పాలతోనూ చేపలు తాబేళ్లు మొసళ్ళు మొదలగు జలచరాలతో నిండియుండి చొరబడడానికి వీలు లేకుండా మామిడి మర్రి జాజి ఇత్యాది వృక్షాలతోనూ హంస సారసాది పక్షిజాతులతోనూ విరాజిల్లే సరస్సును చూసి గజసమూహంతో ప్రవేశించాడు.
తొండంబుల పూరించుచు గండంబుల జల్లుకొనుచు గళగళ రవముల్ మెండుకొన వలుద కడుపులు మెండుకొన వలుద కడుపులు నిండన్ వేదండ కోటి నిరుంద్రావెన్. తొండాల నిండా నీటిని పీల్చి సరస్సులోని తీయని జలాలను పానం చేసి జలక్రీడలాడుకుంటూ ఇభలోకేంద్రుడు హస్తరంధ్రముల నీరెక్కించి పూరించి చంధవ మార్గంబునకెత్తె నిక్కి వడి నుడ్డాడించి పై చిందునారభటిన్ నీరములోన పెల్లెగసి నక్రగ్రాహ పాఠీనముల్ నభమందాడెడు మేన కర్కటములన్ పట్టెన్ సురల్ మ్రాన్పడన్. తొండము నిండుగా నీరు పీల్చే సమయంలో చిన్న చిన్న చేప పిల్లలు, మొసలి పిల్లలు, ఎండ్రకాయలు తొండములో చొరబడగా ఆ గజేంద్రుడు తన తొండమును పైకెత్తి విలాసము కొరకు బలముగా చిమ్మగా అవి ప్రాణములను కోల్పోయి మీన కర్కాటక రాశులను చేరగా దేవతలు ఆశ్చర్యమునొందారు.